నంద్యాల జిల్లా ముచ్చుమర్రి గ్రామంలో బాలిక అదృశ్యం కేసులో నిందితుడు హుస్సేన్ మృతిపై ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా విలేకరుల సమావేశం నిర్వహించారు. కేసులో అనుమానితుడిగా ఉన్న హుస్సేన్ ని నంద్యాల పట్టణ శివారు మసీదుపురం మెట్ట వద్ద అదుపులోకి తీసుకున్నామన్నారు. విచారణలో భాగంగా నందికొట్కూరుకు తీసుకెళ్తుండగా మార్గ మధ్యలో మిడ్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలో తలముడిపి బాట వద్ద నిందితుడు పోలీస్ జీప్లో నుంచి దూకి పారిపోయేందుకు యత్నించాడన్నారు. నిందితుడిని వెంబడించి పట్టుకోగా ఆయాసంతో గుండె నొప్పి ఉందని హుస్సేన్ చెప్పాడన్నారు. వెంటనే అతడిని నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా డాక్టర్లు పరిశీలించి మార్గ మధ్యలోనే మృతి చెందినట్లు నిర్ధారించారని ఎస్పీ వెల్లడించారు. ఈ సంఘటనకు సంబంధించి మిడుతూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనట్లు పేర్కొన్నారు.